అనుమానం పెనుభూతమైంది. క్షణికావేశం రెండు ప్రాణాల్ని బలి తీసుకుంది. పొరుగింట్లో ఉంటున్న ఓ వివాహితకు ఆమె స్నేహితుడు వాట్సాప్లో పంపిన మెసేజ్ వారిద్దరి హత్యకు దారితీసింది. తన భార్యకు వాట్సాప్లో ముద్దు ఎమోజీ పంపాడన్న కోపంతో సతీమణితో పాటు ఆమె స్నేహితుణ్ణి కొడవలితో నరికి చంపాడో వ్యక్తి. కేరళలో జరిగిన ఈ అమానుష ఘటన స్థానికంగా కలకలం రేపింది. పతనంతిట్ట జిల్లా కలంజూరుకు చెందిన బైజు తన భార్య వైష్ణవితో కలిసి నివసిస్తున్నాడు. వారికి పది ఐదేళ్ల వయసున్న ఇద్దరు కుమారులున్నారు. వాళ్ళ ఇంటి పక్కనే విష్ణు అనే వ్యక్తి తల్లితో కలిసి ఉంటున్నాడు. విష్ణు ఓసారి వైష్ణవి వాట్సాప్కు ముద్దు ఎమోజీని పంపాడు. అది చూసిన బైజు తన భార్యతో రాత్రి గొడవకు దిగాడు. ఆ సమయంలో భయంతో ఆమె విష్ణు ఇంట్లోకి పారిపోయింది. అయితే కొడవలితో విష్ణు ఇంటికి చేరుకున్న బైజు భార్యను పెరట్లోకి లాక్కెళ్లి నరికాడు. బైజును ఆపటానికి వెళ్లిన విష్ణుపైన దాడి చేశాడు. స్థానికులు ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలోనే వారిద్దరూ ప్రాణాలు విడిచారు. ఈ ఘటన తర్వాత బైజు తన స్నేహితుడికి ఫోన్ చేసి హత్యల గురించి చెప్పాడు. స్నేహితుడు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో బైజును అరెస్ట్ చేశారు.